ఇప్పుడే ఏదైతే పెన్షన్లకు పంపిణీకి సంబంధించి సో ఈరోజు మనకు ఆల్రెడీ చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం అయితే చేశారు. సో గురువారం మాత్రం గురువారం మాత్రం ఏదైతే పెన్షన్లకు సంబంధించి పెంపు, పెన్షన్లు సా మామూలు పెన్షన్లు వృద్ధులకు సంబంధించి, అదేవిధంగా వితంతులకు సంబంధించి, ఒంటరి మహిళలకు సంబంధించి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ పెన్షన్లన్నీ కూడా నాలుగు వేల రూపాయలు అయితే చేస్తానని చెప్పారు కదా. ఆ పెన్షన్లన్నిటికి సంబంధించి సో సంతకం చేస్తానని చెప్పారు. అది మనకి గురువారం నాలుగు గంటలకు చేస్తామని చెప్పడం అయితే జరిగింది. గురువారం నాడు నాలుగు గంటలకు వీటిపై సంతకం అయితే దీనిపై సంతకం అయితే చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే పెన్షన్ల పెంపు అనేది మనకి గురువారం సంబంధించి సైన్ అయితే చేయబోతున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా పింఛను పింఛను నాలుగు వేలు పెంచుతూ మూడో సంతకం అయితే చేయబోతున్నారన్నమాట. దీనికి సంబంధించి దసరాను అధికారులు అయితే సిద్ధం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. సో మీరు చూసుకోవచ్చు, మనకి ఎప్పుడు గురువారం సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలకు సచివాలయంలో మొదటి బ్లాక్లో బాధ్యతలు తీసుకొని ఆ సచివాలయంలోనే ఈ పెన్షన్ల పెంపుకు సంబంధించి దస్త్రం ఏదైతే ఉంటుందో దాని మీద సంతకం అయితే పెట్టబోతున్నారు మూడో సంతకం కింద. సో ఇది మనకి అఫీషియల్ న్యూస్ అనమాట. పెన్షన్లకు సంబంధించి అఫీషియల్గా పెంచుతూ ఆదేశాలు అయితే బయటకు వస్తాయి. ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ చేయండి, ఎందుకంటే పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అందరికంటే ముందు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటానన్నమాట. పెన్షన్ లబ్ధిదారులు అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.